ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో భాగంగా భారతీయ జనతా పార్టీకి పూర్తి మెజారిటీ ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకి అందరికీ కూడా.
బీజేపీ ఘన విజయాన్ని శ్రేణి బీజేపీ శ్రేణి కాకుండా యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు కూడా, హిందూ భారతీయుడు కూడా చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నేను ముఖ్యంగా ఆప్కి కేజ్రీవాల్ ఎలా అయితే చీపురు గుర్తిస్తున్నాడో అలాగే మొత్తం తుడిచిపెట్టేసి మొత్తం ఈ చీపు ఆ చీపురుతో తుడిచేసి అవతల పడేశారు. అవినీతి అవినీతి నిర్మూలన చేస్తామని అధికారంలోకి వచ్చి అవినీతి వ్యతిరేక పనులు చేసి మద్యం కుంభకోణంలో రకరకాల కుంభకోణాలు చేసి ఇవాళ అవినీతి ప్రభుత్వాన్ని గద్దెదించడానికి బీజేపీ మోడీ నాయకత్వం, అమిత్ షా నాయకత్వంలో.
ఓట్లు వేయాలను, ఎన్డీఏ కూటమిని మనం నెగ్గించాలను, మన యొక్క ఢిల్లీ బాగుపడాలంటే ఇక్కడ తాగునీటి సమస్య ఎంతో ఉంది కాబట్టి ఈ తాగునీటి సమస్య ఇలాంటి ఎన్నో సమస్యలన్నీ కూడా తీరవాలంటే ఒక బీజేపీ తోటే సాధ్యం.
బీజేపీ పార్టీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బాగా వేసింది. ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుని ఎన్నో కోట్లకు స్కామ్ చేశాడు. ఢిల్లీ ప్రజలందరూ ఇదంతా అర్థం చేసుకుని ఆమ్ ఆద్మీ పార్టీని పక్కన.
మరి ఈరోజు జరిగి మొన్న జరిగిన ఎలక్షన్ లో ఈ ఢిల్లీ అసెంబ్లీకి సంబంధించి ఈ రోజు కౌంటింగ్ లో మరి అఖండ విజయం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఇవ్వడం జరిగింది. మరి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఈరోజు నలభై ఎనిమిది సీట్లతో అతి పెద్ద పార్టీగా బీజేపీ పార్టీ అవతరించింది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ జరిగిన సంవత్సరాలు అన్నాదులతో కలిసి అవినీతి మీద పోరాటమని సీపుతో తుడిచేస్తాను అవినీతి అని చెప్పి అధికారంలోకి వచ్చి మరి ఢిల్లీలో ఉన్న ప్రజల్ని మోసం చేసి అవినీతిలో కూరుకుపోయి ఎన్నో అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడమే కాకుండా మన అవినీతి ఈడీ కేసులో జైల్లో కూడా రెండు నెలలు మూడు నెలలు ఉండి వచ్చాడు. ఆయనే కాదు, ఆయన మంత్రివర్గంలో మంత్రులు కూడా జైలుకి వెళ్ళారు. ఇక్కడ ఏ రాష్ట్రంలో కూడా భారతదేశం ఇలాంటి దుర్ఘటన జరగలేదు. ఒక సీఎం స్థాయి వ్యక్తి మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో, ఆయన మంత్రివర్గంలో ఉన్న మంత్రులు కూడా వెళ్ళి ఐదు ఆరుగురు జైల్లో ఉన్నటువంటి ఎంత అవినీతిలో కూరుకుపోయారు. ఈడీ అంటే భారతదేశంలో నిజాయితీగా పరిప సర్వే చేసే సంస్థ. అటువంటి సంస్థ ఆధ్వర్యంలో ఇది అవినీతిలో ఉన్న పార్టీ అని తెలిసింది. మరి ఢిల్లీ ప్రజలు గుర్తించారు ఈ రోజుకి ఇతను అవినీతి తుర్తా అని చెప్పి అవినీతిలో కూరుకుపోయిన వ్యక్తి అని గుర్తించి ఈ భారతీయ జనతా పార్టీకి అఖండ మెజార్టీ ఇచ్చారు. ఎందుకంటే రాష్ట్ర